Hello friends, welcome to ELIP property. Friends, మనకు luxury సెగ్మెంట్లో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్లో మనకు రెసిడెన్షియల్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా HMDA అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఈ విల్లా ప్రాజెక్ట్లో ఒక fully furnished resale villa property అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ మనకు కోకాపేట్లో లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే గచ్చిబౌలి IT కారిడార్కి నియర్ బైగా నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్టిక్, కోకాపేట, నార్సింగి లొకేషన్లో విల్లా ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ మనకు సూటబుల్ లొకేషన్లో ఉంది. 15 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA అండ్ రేరా అప్రూవల్తో 74 luxury విల్లాస్ ఈ కమ్యూనిటీలో డెవలప్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి East ఫేసింగ్ విల్లా అండ్ మనకి ఇది ల్యాండ్ ఏరియా వచ్చేసి 347 sq yrds అండి. 347 గజాల్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 years old and present మనకు ప్రాపర్టీ ఓనర్సే ఇందులో రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ఎవరైతే luxury సెగ్మెంట్లో మనకు కమ్యూనిటీ పరంగా luxury సెగ్మెంట్లో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్లోనే మనకు విల్లా ప్రాపర్టీ సర్చ్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి మనకు ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 4600 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు విల్లాకి అవుట్ సైడ్ వచ్చేసి ఒక 2 to 3 car పార్కింగ్కి స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అని కంప్లీట్గా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగుంటుంది కమ్యూనిటీ పరంగా చూసుకుంటే. అండ్ విల్లా ప్రాపర్టీకి బ్యాక్ సైడ్ మనకు సర్వెంట్ రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ చుట్టూ మనకు సెట్ బ్యాక్స్, గ్రీనరీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారో మీకు స్టార్టింగ్లోనే వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్కి మనకు near by road connectivity highlights వైజ్గా చూస్తే ప్రాజెక్ట్కి approach road 100 feet road connectivity Kokapet లొకేషన్లో ఉంటుంది. ORR కనెక్టివిటీకి నియర్ బైగా మనకు ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ సూటబుల్ లొకేషన్లో ఉంది. అండ్ మనకు ప్రాపర్టీ గ్రౌండ్ లెవెల్లో మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవగానే మనకు వెయిటింగ్ ఏరియా ఉందండి గ్రౌండ్ లెవెల్లో. అండ్ విల్లా ప్రాపర్టీ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి టాప్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక మనకు వాష్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. వెయిటింగ్ ఏరియా మనకు యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది విత్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి కంప్లీట్గా విల్లా ఇన్సైడ్ మనకి సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేశారండి. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. టోటల్ ప్రాజెక్ట్లో మనకు మేజర్ విల్లాస్ అన్ని East అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి east facing villa, 347 square yards. Property age వచ్చేసి మనకు 4 years old అండి.
అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, open kitchen, కిచెన్కి attached utility space, powder room, పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఒక సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. విల్లా స్పేషియస్గా ఉండేటట్టు మనకు దీని ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇది ఓపెన్ కిచెన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి, మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. అండ్ కిచెన్కి సంబంధించిన వార్డ్రోబ్స్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా సంబంధించిన యూటిలిటీ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు BANK LOAN FACILITY అనేది అవైలబుల్ ఉంది. అండ్ వీళ్ళ పర్సనల్ చాయిస్కి తగ్గట్టుగా దీంట్లో ఇంటీరియర్ అనేది చేయించుకున్నారండి. ఎంత living area, even first floor area కూడా కంప్లీట్గా మనకు సెంట్రలైజ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేశారు. ఇది powder room and common washroom, western option wall mounted provide చేశారండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో డబల్ సీలింగ్ హైట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మేజర్గా ఏరియా మొత్తం సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిటే కవర్ అయి ఉంది. కొన్ని కొన్ని చోట్ల మాత్రం మనకు wall mounted split AC units అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్గా ఉంది. టీవీ యూనిట్ అనేది మనకు వుడ్ వర్క్ చేయించారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ కంప్లీట్గా మన టోటల్ విల్లా అంతా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఈవెన్ బెడ్రూమ్స్లో కూడా మనకు సీలింగ్ సంబంధించి మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేశారు. వాల్ మౌంటెడ్ ఇవ్వలేదు. అండ్ మీరు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. టోటల్ 15 ఎకర్స్, 15 ఎకరాల్లో మనకు 74 విల్లాస్, 74 విల్లాలండి కమ్యూనిటీలో డెవలప్ చేసింది. అండ్ మేజర్ హైలైట్ వచ్చేసి అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగుంటుంది, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ చాలా బాగుంటుంది. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ ఫ్లోర్ ఏరియా వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇందులో అవైలబుల్ ఉందండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ఉంది. స్టడీ ఏరియాకి సంబంధించి డెస్క్, ఇంటీరియర్ వుడ్ వర్క్ ఇక్కడ చేయించారు. ఇది వార్డ్రోబ్ సంబంధించి storage space and dressing unit అండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మ్యాక్సిమం మనకు అన్ని బెడ్రూమ్స్ సిమిలర్గా ఒకే సైజులో ఉన్నాయండి, స్పేషియస్గా ఉన్నాయి. అండ్ మనకు natural ventilation light 100% area cover అయ్యేటట్టే మనకు ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. యాక్చువల్ వీళ్ళు బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఇక్కడ అరేంజ్ చేసుకోవాలి, బట్ వీళ్ళు పర్సనల్ నీడ్ తగ్గట్టుగా ఈ స్పేస్ని యూజ్ చేసుకుంటున్నారు. అండ్ ఈ స్పేస్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు సెకండ్ ఫ్లోర్ సంబంధించిన ఈ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి టెర్రస్ బాల్కనీ కనెక్టెడ్గా ఉంటుందండి. ఈ బాల్కనీ ఏరియా మనకు విల్లా ఫ్రంట్ సైడ్ అవుతుంది. అండ్ టెర్రస్ పైన ఉన్న గార్డెన్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే షేర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. అండ్ గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్టిక్, కోకాపేట్, నార్సింగి ఈ ఓఆర్ఆర్ కనెక్టివిటీకి నియర్ బైగా, IT కారిడార్కి నియర్ బైగా ఎవరైతే luxury సెగ్మెంట్లో విల్లా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. 347 square yards, triplex villa, 4600 square feet built area, east facing, property age వచ్చేసి మనకు 4 years old అండి. ఇది కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్ రోడ్స్, అవెన్యూ ప్లాంటేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ విల్లాస్, మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది east facing villa. 100% occupancy ఉందండి కమ్యూనిటీ పరంగా చూసుకుంటే. Thank you so much for supporting us.